Welcome to Wild Wolf. నేను మీ జాకిర్ హుసేన్. గణతంత్ర దినోత్సవం అంటే ఏంటి, అసలు ఎందుకు జరుపుకుంటాం? సో ఈరోజు మనం పబ్లిక్ టాక్ వచ్చేసి republic day అంటే ఏంటో తెలుసుకుందాం. సో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. So let's watch it. So hi brother.
Hi అన్న.
సో మనం ఎవ్రీ ఇయర్ జనవరి ట్వంటీ సిక్స్న ఏం జరుపుకుంటాం?
ఫ్లాగ్ ఫ్లాగ్ హోస్టింగ్ ఉంటుంది republic day మన ఇండియాలో. ఫ్లాగ్ హోస్టింగ్ ఉంటుంది, మంచిగా గ్రాండ్గా సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకుంటాము.
ఓకే, అసలు ఎందుకు ఫ్లాగ్ ఎందుకు ఎగరేస్తారు ఆ రోజు?
republic day కాబట్టి.
ఓకే, సో అంటే ఏంటిది republic day అంటే ఏంటిది?
ఏమన్నా అదే అదే ఇది అంత ఏం, మన ఫ్రీడమ్ ఫ్రీడమ్ ఫైటర్స్ అట్లా ఇట్లా.
ఓకే, సో మరి గణతంత్ర దినోత్సవం అంటే?
ఇండిపెండెన్స్ డే, గణతంత్ర గణతంత్ర దినోత్సవం అంటారా? republic day అవుతుంది.
republic day.
ఆ,
సో మరి ఇండిపెండెన్స్ డే?
ఆ, ఏమంటున్నావు? ఆ, స్వాతంత్ర దినోత్సవం.
ఓకే
ఉమ్, అంటే తెలుగు సరిగ్గా ఆ,
ఓకే బ్రదర్, అయితే గణత మన భారతదేశంలో రాజ్యాంగం గురించి అప్పుడప్పుడు మాట్లాడుతుంటారు కదా, సో మరి రాజ్యాంగం గురించి ఏం చెప్తావు, నీ ఒపీనియన్ ఏంటి?
రాజ్యాంగం గురించి అంటే అందరు ఈక్వల్, అందరు ఈక్వల్గా ఉండాలి. అది రాజ్యాంగంలో కాన్స్టి ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారం అందరు ఈక్వలే ఇండియాలో, అలా అని.
ఓకే, republic day అంటే ఏంటి ఫైనల్ గా?
<laughs> ఇండిపె republic day అంటే గణ స్వా గణతంత్ర దినోత్సవం.
గణతంత్ర దినోత్సవం అంటే republic day.
అది అది
సో ఎందుకు జరుపుకుంటారు?
మన ఏమంటారన్నా, ఇక నాకు తెలియదు అన్న అది.
ఓకే ఓకే
అది వేరే వాళ్ళు అడుగురు కానీ ఇది ఇంత గుచ్చి గుచ్చి అడిగితే కాదు.
ఓకే, మన ఇద్దరం ఎగరేసుకుందాం ఫ్లాగ్ ఆ రోజు.
ఆ, అవునన్న.
Hi brother.
Hi bro.
So January twenty సిక్స్త్న మనం అందరం ఒక ఫెస్టివల్ చేసుకున్నాం, ఏంటది చేసుకున్నాం?
మనం January twenty six flag flag hoisting చేస్తాం అందరం కలిసి, లైక్ republic day నార్మల్గా అందరు ఫ్రెండ్స్ తోటి చిల్ అయ్యి డ్యాన్స్ చేసుకుంటారు, లైక్ ఎంటర్టైన్మెంట్ ఉంటే ప్లస్ మన ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి అంటే వాళ్ళు చేసిన త్యాగాల గురించి మాట్లాడుకుంటాం.
January twenty.
అలా మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఎలా చేస్తుంది, లైక్ ఆర్మీని ఎలా బిల్డ్ చేసింది ఇప్పుడు అనేది లైక్ బయటకు వస్తాయి, లైక్ స్పీచ్ ఇస్తారు అందరూ. Like
Okay okay, ఎందుకంటే ఎందుకు ఆ రోజు అసలు ఫ్లాగ్ ఎగరేసుకుంటాం, ఎందుకు స్వీట్స్ పంచుకుంటారు?
like it's a freedom for the everyone అని అని పెద్దలు అన్నారు. లైక్ ఎప్పటికీ మనకు ఫ్రీడమ్ అనేది సెలబ్రేషన్, లైక్ ఎవరికైనా లైక్ మనకు బర్త్డే ఎలానో మన ఇండియాకి ఇది ఒక ఫ్రీడమ్.
ఓకే, మరి ఇండిపెండెన్స్ డే అంటే?
అలా ఇండిపెండెన్స్ డే అంటే లైక్ Independence day కూడా లైక్ అదొక మన ఫ్రీడమే, అది కూడా ఫ్రీడమ్ లాంటిదే. కానీ
మరి ఆ రోజు కూడా ఫ్లాగ్ ఎగరేస్తారు కదా.
అంటే ఫ్లాగ్ ఫ్లాగ్ ఎప్పుడు ఎగిరిస్తూనే ఉంటారు, ఎందుకంటే మన ఇండియా ఫ్లాగ్ ఎప్పుడు ఎగురుతూనే ఉంటుంది. అదే రోజు అని కాదు, లైక్ ఎవ్రీ డే. కానీ ఆ డే అనేది స్పెషల్ మన కోసం, అంతే.
అంతే. ఓకే, మరి భారత రాజ్యాంగం గురించి ఏం చెప్తావు, నీ ఒపీనియన్ ఏంటి?
It's every one equality. Equality గురించి మోస్ట్ లైక్ గవర్నమెంట్ ప్రకారం అయితే ఎవర ఎవరైనా ఒక్కళ్ళే, వాడు మనిషి అయితే కథం, వానికి ఒక ఈక్వాలిటీ తప్ప ఏం లేదు. లైక్ మినిస్టర్ అయినా ఒకటే, నార్మల్ పీపుల్ అయినా ఒకటే రాజ రాజ్యాంగం ప్రకారం.
Okay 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 brother, thank you. So hi brother, so ఏం చేస్తుంటావు?
Hi bro. బీటెక్ చేస్తుంటా first year.
First year. So every year మనం జనవరి ట్వంటీ సిక్స్న ఒక ఫెస్టివల్ చేసుకుంటాం, ఏంటది?
Republic day.
ఏంటి republic day అంటే ఏంటి?
బ్రో అవన్
ఆ, చెప్పు.
బ్రో ఆగస్ట్ ఫిఫ్టీన్ అంటే మనకు తెలిసింది స్వాతంత్రం వచ్చిందని. సో దీనికి మనం ఎందుకు ఎందుకు జరుపుకుంటామంటే మనకు ఏమంటారు ఏమంటారు బ్రో నాకు
ఓకే, అది ఆగస్ట్ ఫిఫ్టీన్ కదా.
అది ఆగస్ట్ ఫిఫ్టీన్కి ఇంకేం చేస్తాం,
ఆ, ఓకే, జనవరి ట్వంటీ సిక్స్కి ఏం జరుపుకుంటాం?
republic day జరుపుకుంటామని తెలుసు, రీజన్ ఏమో తెలియదు
ఓకే, సో గణతంత్ర దినోత్సవం అంటే?
బ్రో. తెలుగులో అది గణతంత్ర దివసం తెలుగు బ్రో ఏంది?
ఓకే, చెప్పు, పర్వాలేదు, ట్రై.
ఆ, గణతంత్ర దివసం తెలియదు బ్రో,
అంటే చిన్నప్పుడు మామూలు చెప్తా ఉంటారు కదా ఆ రోజు ఎందుకు జరుపుకుంటారని.
యాక్చువల్లీ గుర్తులేదు అన్నీ. సో
ఓకే ఓకే, అయితే సో అప్పుడప్పుడు మన ఇండియాలో భారత రాజ్యాంగం గురించి అప్పుడప్పుడు మాట్లాడుకుంటా ఉంటారు కదా, సో దాని గురించి నీ ఒపీనియన్ ఏంటి?
బ్రో నా ఒపీనియన్ అంటే వాళ్ళు ఫ్రీడమ్ ఫైటర్సే, వాళ్ళ గురించి చెప్పాల్సింది చాలా ఉంది. కానీ ఆ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే గా గాంధీజీ, మహాత్మా గాంధీజీ తీసుకుంటే అహింస వద్దన్నాడు, దానివల్లనే అతను గొప్పవాడయ్యాడు.
ఆ, ఓకే. ఆ,
సో అలాంటి వీరులు ఎంతో మంది ఉన్నారు అందుకోసం.
ఓకే తమ్ముడు, అయితే ఇప్పుడు ఆ రోజుల్లో కాలేజ్ స్కూల్స్కి వెళ్ళి ఫ్లాగ్స్ ఎగరేసి చాక్లెట్స్ స్వీట్స్ పంచుకునే వాళ్ళు కదా, సో అలాంటి మెమరీస్ ఏమైనా మిస్ అవుతున్నావు ఇప్పుడు?
ఉమ్. ఉమ్. ఆ. ఆ, చాలా మిస్ అవుతున్నా.
ఏం మిస్ అవుతున్నావు?
అంటే చిన్నప్పుడు స్కూల్ స్కూల్కి వెళ్ళేటప్పుడు అంటే గేమ్స్ ఆడిపిస్తుండే, చాలా ఫన్ ఉంటుండే. కానీ ఇప్పుడు బీటెక్లో అలాంటివి లేవు అనుకుని ఫీల్ అవుతుంది.
ఆ,
అప్పుడప్పుడు అనిపిస్తుంది మన సార్స్ ఎంజాయ్ చేసే మూమెంట్స్ అవి.
ఓకే, వెళ్ళి మామూలుగా నువ్వు ఫ్లాగ్ చూడడానికి వెళ్ళేవాడువా, లేకుంటే వాళ్ళు ఏమైనా చెప్తారని వెళ్ళేవాడువా, చాక్లెట్స్ కోసం వెళ్ళేవాడువా?
అంటే ఫన్ కోసం, అంటే గేమ్స్ ఆడదాం కదా, దాన్ని గెలిచిన ప్రైజ్ కోసం తీసుకోవడానికి అలా దానికోసం వెళ్ళేటాన్ని.
Okay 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 brother, thank you. So hi,
Hi. Hello. Hello.
ఏంటి పేర్లు ఏంటి మీ?
Yashwant.
Yashwant, Akash.
Akash.
Okay, every year January twenty సిక్స్న మన ఇండియాలో ఒక ఫెస్టివల్ లాగా జరుపుకుంటారు, సో ఏంటది?
Republic Day.
Republic Day.
Republic day.
Yeah.
So ఎందుకు జరుపుకుంటారు?
Republic day ఎందుకు జరుపుతారు అంటే, so it's one of the
అదే చెప్పరు.
so ఆ రోజు కాన్స్టిట్యూషన్ అంతా ఇచ్చేసారు కదా.
మీరు చెప్పండి.
సో యాక్చువల్ హిస్టరీ ఏంటంటే, యాక్చువల్లీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అప్పుడే, ఇంతకు ముందు నాకు తెలిసిన ప్రకారం ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఇంతకు ముందే republic day అని ఉంటుండే, before actual independence, when our constitution was formed. మనకి ఇండిపెండెన్స్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వచ్చినప్పుడు,
బ్రదర్, మరి ఇండిపెండెన్స్ డే అంటే?
Independence Day, so we got independence, that's all.
అంటే ఏంటిది?
From British. Yeah, వాళ్ళు ఇండియాని రూల్ చేస్తాండ్రి. So Gandhiji made all events and we got independence.
Okay brother, మీరు?
<laughs> the time at which like fifteenth ఆ రోజున colonials left our country and went back to England.
Okay, ఇప్పుడు ఆల్రెడీ మీరు అంతా ఎడ్యుకేటెడ్, అంతా కంప్లీటెడ్ కదా. సో చిన్నపిల్లలు అప్పుడు అంటే ఫ్లాగ్ ఎగరేయటానికి కానీ, సో అదంతా వేరే, ఆ రోజు హడావుడి అంతా. సో ఆ డేస్ ఏమైనా మిస్ అవుతున్నారా?
Definitely, especially sweets అంతా ఇస్తా ఇస్తాండ్రి. We can't miss. And we were white colour dress, but ఇప్పుడు ఏవి ఏవి లే.
okay,
నాది లోకల్ ఇక్కడే కాబట్టి చిన్నప్పుడు every fifteenth and twenty six twenty six January and fifteenth August Tank Bund చుట్టూతో మా డాడీతో నేను రౌండ్ వేసేటోడిని, మా డాడీ పాత బైక్ మీద. ఆ డేస్ చాలా మిస్ అవుతాను నేను.
ఓకే, ఇప్పుడు ఎట్లుంది ఇండిపెండెన్స్ డే అంటే?
ఇప్పుడు ఇండిపెండెన్స్ డే అంటే ఇంట్లో కూర్చొని పని చేసుకోవడమే. మేము ఇంజనీర్స్.
ఓకే, అంత ఇంట్రెస్ట్ రావట్లేదా? చిన్నప్పుడు
ఇంట్రెస్ట్ రావట్లేదు కాదు, మాకు టైమే కుదురుతలేదు.
టైమే కుదరట్లేదా? ఓకే బ్రదర్, ఏం చెప్తా? ఆ రోజు చాలా మంది అంటే ఫ్లాగ్ ఎగరేయటం కాకుండా వేరే అదర్ యాక్టివిటీస్కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, అంటే సినిమాస్కి ఎక్కువ షికార్లకి తిరుగుతున్నారు అనమాట. సో నువ్వేం చెప్తావు ప్రతి ఒక్కరు దీని గురించి తెలుసుకొని సో మన రెగ్యులర్గా ఫాలో అవ్వమని?
అంటే ఏ ఒపీనియన్ అడుగుతున్నారు బేసిక్లీ. ఆ రోజు లైక్ జనరలీ పబ్లిక్ హాలిడే. జనరల్గా ఏం చేయాలంటే అక్కడ ఫ్లాగ్ హోయిస్టింగ్ చేయాలా ఆ రోజు, దేశం గురించే అన్నట్టు పబ్లిక్ హాలిడే అది. But it's your time, you can do anything with it ఆ రోజున.
Okay brother, thank you. Hi brother.
Hi.
So ఏం చేస్తుంటారు?
Rapido.
Job. Okay brother, ఎట్లుంది అంటే మనం every year January twenty sixth ఒక ఫెస్టివల్ చేసుకుంటాం కదా, సో ఏంటది?
అది ఛబ్బీస్ జనవరి, republic day.
Republic day. So republic day అంటే ఏంటిది?
అంటే ఆ రోజు మన కంట్రీ యాక్చువల్లీ ఫిఫ్టీన్ ఆగస్ట్కి ఇండిపెండెన్స్ డే. అంత తెలుగు హిందీ చెప్ హిందీ చెప్పాలా?
పర్లేదు చెప్పు.
पंद्रह अगस्त को आज़ाद हुआ था, बस छब्बीस जनवरी को ఉంటాయి అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అని అది ఇలా క్రియేట్ అయ్యింది నైన్టీన్ ఫిఫ్టీలో, nineteen fifty two thousand twenty six January.
Okay, so ఎట్లా ఉందంటే భారతదేశంలో రాజ్యాంగం దీని పట్ల నీ ఒపీనియన్ ఏంటి, భారత రాజ్యాంగం పట్ల?
ఒపీనియన్ అంటే మైండ్ సెట్ చేంజ్ చేయాలి, లేకపోతే ఎప్పుడు అప్డేట్ కాదు ఇది, అంతే.
ఓకే, సో ఎట్లుంది బ్రదర్ ఈ రోజులు? అంటే దీన్ని అసలు ఎందుకు జరుపుకుంటావు కూడా చాలా మందికి తెలియట్లేదు, ఏం చెప్తావు?
అర్థం అర్థం కాలే.
అంటే ఇది అసలు ఇవి మనం ఎందుకు జరుపుకుంటాం, ఇండిపెండెన్స్ డే కావచ్చు, republic day కావచ్చు, ఇలాంటివి అసలు ఏది- ఎందుకు జరుపుకుంటావో కూడా చాలా మందికి తెలియట్లేదు. సో ఏం చెప్తావు నువ్వు?
అది ఎందుకంటే ఇవాళ republic day ఉండే కన్స్ట్రక్ట్ అంటే లైక్ హిందీలో చెప్పాలంటే గణతంత్ర దివస్ అంటారు, హిందీలో గణతంత్ర దివస్ అంటారు. అన్ని రూల్స్ రెగ్యులేషన్ సంవిధానం ఇవాళ క్రియేట్ అయింది. సో దానికి సెలబ్రేట్ చేస్తారు. హా, మనం fifteen August nineteen forty seven అంటారు స్వతంత్ర అయినాం ఎలా అని క్రియేట్ చేసిన కాబట్టి సెలబ్రేట్ చేసుకుంటారు.
So hi brother.
Hi bro.
So తమ్ముడు, అయితే ఎవ్రీ ఇయర్ జనవరి ట్వంటీ సిక్స్న ఒక చిన్న ఫెస్టివల్ అలా చేసుకుంటారు కదా, చిన్నది కాదు పెద్దదే.
అవును,
సో ఏంటిది, దాని గురించి ఏం చెప్తావు?
Republic day bro.
Republic day. So అంటే ఏంటిది, ఎందుకు జరుపుకుంటారు?
అంటే republic day అంటే మనకు స్వతంత్రం
ఉమ్, చెప్పు.
స్వతంత్రం వచ్చిన రోజు కాబట్టి అలా చేసుకుంటాం.
ఏది మనకి స్వాతంత్రం, మనిద్దరం తీసుకొచ్చిన స్వాతంత్రం కాదా?
<laughs> కాదు, వాళ్ళు తెచ్చింది.
ఓకే, మరి ఇండిపెండెన్స్ డే అంటే?
అంటే అది రాజ్యాంగం.
ఉమ్,
అరే నిజం తెలియదు.
చెప్పు, పర్లేదు చెప్పు, కరెక్ట్గా చెప్తున్నా.
అది రాజ్యాంగ దినోత్సవం, రాజ్యాంగది.
ఇండిపెండెన్స్ డే అంటే?
అరే మర్చిపోయాను బ్రో, తెలీదు.
ఓకే, గణతంత్ర దినోత్సవం అంటే ఏంటిది?
గణతంత్ర దినోత్సవం అంటే తెలీదు.
ఒకసారి ట్రై చేయ వచ్చింది. ఎందుకు చిన్నప్పుడు వెళ్ళేవాడు ఆ జెండా వందన ఫ్లాగ్ ఎగరేసేటప్పుడు వెళ్ళేవాడు?
ఆ, ఏదో చాక్లెట్ తినడానికి.
చాక్లెట్ తింటా. సరే, అయితే మన భారతదేశంలో అప్పుడప్పుడు రాజ్యాంగం గురించి చెప్తూ ఉంటారు కదా, సో దాని మీద నీ ఒపీనియన్ ఏంటి?
అవును, అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిండు. So.
Okay okay brother, thank you. Hi brother, పేరేంటి గట్టిగా చెప్పు.
Hi, అమర్నాథ్.
అమర్నాథ్. ఓకే అన్న, every year January twenty sixth ఒక చిన్న ఒక ఫెస్టివల్ లా జరుపుకుంటారు కదా ఇండియాలో, సో ఏంటది?
Republic day,
so republic day అంటే ఏంటి?
గణతంత్ర దినోత్సవం.
ఓకే, గణతంత్ర దినోత్సవమే. ఓకే, అంటే ఎందుకు జరుపుకుంటారు?
రాజ్యాంగం రాశారు కాబట్టి.
ఓకే ఓకే, అయితే independence day?
Independence day మనకు స్వాతంత్రం వచ్చింది కాబట్టి.
ఓకే, సో అయితే అన్న ఈ రోజుల్లో చాలా మంది అంటే ఇట్లా ఫ్లాగ్ ఎగరేసుకోవడానికి చాలా మంది ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనమాట. సో అసలు ఏం జరిగింది, ఎట్లా వచ్చింది మనకి రాజ్యాంగం?
అవును,
స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా రాజ్యాంగం అనేది రచించకపోతే ఈ రోజుల్లో అల్ల అల్లకల్లోలం అయిపోయాయి. సో ఏం చెప్తావు ఇలాంటి రోజులకి? చాలా మంది ఇలాంటి వాటికి రెస్పెక్ట్ ఇవ్వకుండా, అంటే చాలా మందికి అసలు ఎందుకు వచ్చాయి అవేంటో కూడా తెలియదు అనమాట. సో అలాంటి వారికి ఏం చెప్తావు?
అవి చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే వస్తాయి. స్కూలింగ్లో ఇప్పుడు అవి లేవు. సో అంతకంటే ఏం లేదు reason.
Okay brother, thank you. So hi brother, పేరేంటి?
Hi, my name is Sameer.
Okay, January twenty సిక్స్త్న మనం అంతా ఏం జరుపుకుంటాం?
Twenty six January Republic Day.
ఏం జరుపుకుంటాం? ఏంటి? గట్టిగా చెప్పు.
Hindi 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 వస్తాయి. హిందీ చెప్పు.
సో బోలి.
republic day होता अभी फ्लैग वो चलाते
ఓకే, క్యూ మనాతే republic day?
मनाते बोले तो ऐसे ही आज़ादी का दिन था बोल के,
క్యా ఆజాదీ క్యా హై?
ऐसा ही देश आज़ाद हुआ बोल के।
మీనింగ్ క్యా హై? కబ్ హువా? ఎప్పుడు వచ్చింది?
మీనింగ్ ట్వంటీ సిక్స్ జనవరికి వచ్చింది.
అంటే అసలు ఎందుకు జరుపుకుంటారు?
జరుపుకుంటారంటే మన హ్యాపీనెస్ కోసం, దేశ్ ఆజాద్ హువా बोल के।
ఓకే, మరి ఇండిపెండెన్స్ డే అంటే?
इंडिपेंडेंस डे बोले तो देश डिवाइड हो गया, उसके लिए इंडिपेंडेंट।
ఓకే ఓకే, అంటే మామూలుగా భారత రాజ్యాంగం అంటారు కదా, సో అంటే ఏంటిది మరి?
నాకు అంత ఐడియా లేదు అందుగురించి.
అంతగా ఐడియా లేదు. ఓకే, సో మామూలుగా ఇప్పుడు కుంభమేళాలో ఒక అమ్మాయి ఫేమస్ అయింది కదా, మోనాలిసా, ఆ అమ్మాయి గురించి తెలుసా?
ఆహా, తెలుసు. ఆహా, తెలుసు.
ఎట్లా ఉంది ఆ అమ్మాయి?
ఆహా, బాగానే ఉంది. కానీ న్యూస్ ఛానల్లో కూడా చూశాను, న్యూస్ పేపర్లో మార్నింగే చూసినాం ఇందాక ఇందాకనే.
ఆ, ఉమ్. అమ్మాయి అంత ఫేమస్ అయిపోయింది కదా, నీకు నచ్చిందా? అందరికి అందరూ హీరోయిన్ లా ఉంది అంటున్నారు కదా.
ఆహా, బాగానే ఉంది. ఐ ఐకి రాకుండా ఆయనది.
ఆ, మరి వెళ్తున్నావు నువ్వు కూడా?
ఆడంటే కష్టం.
కష్టం.
ఇక పక్కన ఉంటే వెళ్ళిపోవచ్చు కానీ అది.
Okay okay brother, thank you.